నమస్తే, నేను మీ సతీష్. జగన్ కు పైల్స్ తెప్పించిన rajadhani files. పైల్స్ అంటే అందరికీ తెలుసు కదా, మూల సంఖ్య వ్యాధి అంటారు. వ్యాధులకు సంబంధించి కూడా ముఖ్యంగా చూసుకుంటే మనం గతంలో పెద్దవాళ్ళు కొన్ని సందర్భాల్లో అంటూ ఉండేవాళ్ళు, ఎవరైనా ఏదైనా తప్పు చేసినా, ఎవరైనా ఏదైనా చేయకూడని పని చేస్తున్నా కూడా ఇలాంటి పనులు చేస్తే, ఇలాంటి పాపాలు చేస్తే ఎప్పుడో ఏదో జన్మలో కాదు, ఈ జన్మలోనే నువ్వు చేసినటువంటి పాపాలన్నీ రోగాల రూపంలో శాపాలుగా మారి నిన్ను పట్టి వెంటాడతాయని చెప్పేసి అని పెద్దవాళ్ళు ఇదివరకు శాపనార్థాలు పెట్టడము లేదంటే తిట్టడం ఇలాంటివి చేస్తూ ఉండేవాళ్ళు కదా. అలాగ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఒక పాపం ఈ రోజున ఇలాగ మూల సంఖ్య వ్యాధి అంటే పైల్స్ రోగంగా మారి జగన్మోహన్ రెడ్డికి ఆయనకే పరిణమించింది అనేటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. అయితే మరి దానికి రాజధాని ఫైల్స్కి ఏమిటి సంబంధం అని చూస్తే, rajadhani files అనేటువంటి సినిమా ఒకటి చిత్రీకరించడం అయింది. ఆ సినిమాలో కూడా ఏదైతే ఒక రాజధాని అనేటువంటి ప్రాంతం, ఆ రాజధానికి ఒక నాయకుడు, ప్రజాప్రతినిధి ఏ విధంగా అన్యాయం చేశాడు, ఏ విధంగా అక్కడ రాజధాని నిర్మాణం కోసం భూములు ఇచ్చినటువంటి రైతులు కావచ్చు, ఆ ప్రాంత ప్రజలు కావచ్చు, ఎన్నో త్యాగాలు చేసినటువంటి వాళ్ళకి సంబంధించి వాళ్ళ త్యాగాలు, అలాగే వాళ్ళ పైన ప్రజాప్రతినిధి ఎవరైతే ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి నాయకుడు ఉంటాడో ఆ నాయకుడు వాళ్ళని ఏ విధంగా హింసించాడు, ఎంత కర్కశంగా వాళ్ళ పట్ల వ్యవహరించాడు, ఇవన్నీ కూడా అక్కడ జరిగినటువంటి ఉద్యమాలు, ఆ ఉద్యమకారులు, అలాగే రైతులు, ఐదు కోట్ల రాష్ట్ర ప్రజలు, ఆ ప్రజలకి ఏ విధంగా జరిగినటువంటి అన్యాయం కానీ, నాయకుడిని నమ్మడం వల్ల జ ఏ విధంగా అయితే మోసపోయారు, ఇవన్నీ కూడా కళ్లకు కట్టినట్టుగా చూపిస్తూ ఈ rajadhani files అనేటువంటి చిత్రం అయితే గనక రూపొందడం జరిగింది. మరి ఇది ఏ ప్రాంతానికి, ఎవరిని గురించి అంటే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. స్వయంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ రాజధానిగా amaravati ని గత తెలుగుదేశం ప్రభుత్వం ఏదైతే ఒక చక్కటి ఉద్దేశ్యంతో ఏదైతే విభజిత ఆంధ్రప్రదేశ్ అనాథ బిడ్డగా రాజధాని కూడా లేనటువంటి ఒక రాష్ట్రంగా, అనాథ రాష్ట్రంగా ఏర్పడింది. కాబట్టి ఒక అంతర్జాతీయ నగరంగా, ఒక విశ్వనగరంగా amaravati ని రూపొందించాలి అని చెప్పి ఆనాడు ఏర్పడినటువంటి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వంలో ఆనాటి ముఖ్యమంత్రి chandrababu naidu గారు దాదాపు ముప్పై మూడు వేల మంది రైతుల దగ్గర నుంచి ముప్పై ఐదు వేల ఎకరాలు భూమి సేకరించారు. అదొక చరిత్ర సృష్టించారు. ఆనాడు రైతులు కూడా స్వచ్ఛందంగా భూములు ఇచ్చినటువంటి పరిస్థితి. ఆ భూములు దేనికోసం ఇచ్చారు? వాళ్ళకి స్వార్థానికి ఏమైనా ఇచ్చారా? లేదంటే వాళ్ళకి ఏమైనా లబ్ధి చేకూరుతుందని ఇచ్చారా? కాదు, రాష్ట్రం కోసం. రాష్ట్రానికి ఒక రాజధాని ఉండాలి, రాజధాని రాష్ట్రానికి ఒక నమూనా కాబట్టి ఒక మంచి రాజధాని నిర్మించుకుంటే మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు, మన భవిష్యత్ తరాల వాళ్ళ భవిష్యత్తులు కూడా చాలా బంగారుమయంగా ఉంటాయి. మంచి రాజధాని ఉంటే రాష్ట్రానికి కూడా ఎంతో గొప్ప పేరు వస్తుంది. అదీ కాకుండా రాజధాని అనేటువంటి ఒక మంచి అంశానికి మేము భూములు ఇచ్చాము అంటే మా పేర్లు కూడా, అంటే మాకు కూడా ఎంతో గౌరవం దక్కుతుంది అనేటువంటి ఒక సదుద్దేశంతో ఆనాడు ఒక చరిత్రలాగా ఎటువంటి చిన్న అవాంఛనీయ ఘటన కూడా లేకుండా ముప్పై ఐదు వేల ఎకరాలు దా సుమారుగా రాష్ట్ర ప్రజలు అంటే amaravati ప్రాంత ప్రజలు ఆనాటి ప్రభుత్వాన్ని, ఆనాటి ముఖ్యమంత్రిని నమ్మి వాళ్ళు స్వచ్ఛందంగా ఇచ్చారు. భూసేకరణ కూడా అంత పెద్ద ఎత్తున భూసేకరణ ఎలాంటి చిన్నపాటి అవాంఛనీయ ఘటనలు చోటు చేసుకోకుండా సేకరించడం అనేటువంటిది కూడా దేశ చరిత్రలో అదే మొదటిదయింది. ఈ క్రమంలో అక్కడ అభివృద్ధి కోసం ఏ విధంగా ఆనాటి ప్రభుత్వాధినేతగా chandrababu naidu గారు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, నవనగరాలు నిర్మించాలి, ఒక చక్కటి రాజధాని ఉండాలి అంటే దానికి మంచి అసెంబ్లీ కానీ, ఒక మంచి సెక్రటేరియట్ కానీ, అలాగే అక్కడ అభివృద్ధి చెందే విధంగా ఎలాంటి ఎలాంటి చర్యలు చేపట్టాలి, వీటన్నిటిపైన కూడా ఆయన ఒక మాస్టర్ ప్లాన్ వేసుకుని ముఖ్యంగా సిఆర్డిఏ అనేటువంటి ఒక చట్టం కావచ్చు, R one, R two, R three, R four అంటూ నాలుగు జోన్లు తెచ్చి పూర్తిగా అక్కడ ఒక నవ నగరాలు నిర్మించి అటు పారిశ్రామికంగా ఇటు ఏదైతే విద్యారంగంగా కావచ్చు అన్ని రంగాల్లో కూడా పూర్తిగా అభివృద్ధి చెందే విధంగా అక్కడికి అన్ని పెట్టుబడులు రావడం కావచ్చు, వాటికి ఎలాంటి ఎలాంటి కల్పన జరగాలి అనేటువంటిది వాటిని డివైడ్ చేస్తూ చక్కగా రూపుదిద్దుతూ, అంటే ఒక శిల్పి ఒక శిల్పాన్ని ఎలాగైతే చక్కగా రూపుదిద్దుతారో, ఆ శిల్పానికి ఎలాగైతే గనక తయారు చేస్తారో అలాగా amaravati అనేటువంటి ప్రాంతాన్ని ఆంధ్ర రాష్ట్రానికి ఒక చక్కటి రాజధానిగా చెక్కాలి అని చెప్పి ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి chandrababu naidu గారు మంచిగా అక్కడ ఒక ప్లానింగ్ తోటి ముందుకు వెళ్ళారు. ఈ క్రమంలోనే దాదాపు నూట అరవై ఎనిమిది సంస్థలకి భూములు ఇచ్చారు. అదీ కాకుండా రాజధాని amaravati ప్రాంతం సెల్ఫ్ ఫైనాన్సింగ్ క్యాపిటల్గా రూపుదిద్దేలాగా వాటికి సంబంధించి ఎన్నో ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. ఎందుకంటే భూములు ఇస్తే చాలు ఎంతోమంది అక్కడికి వస్తారు. భూములు ఇచ్చిన దానికి వాళ్ళు అక్కడికి వచ్చి వాళ్ళ పరిశ్రమలు పెట్టడమో, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి సంస్థలు పెట్టడము, విద్యాలయాలు పెట్టడము, యూనివర్సిటీలు రావటము, ఇలాగా ఒక్కొక్కటి వస్తూ ఉంటే వాటిని బేస్ చేసుకుని అక్కడ ఉపాధి దొరుకుతుందని చెప్పి ఇంకొంతమంది వస్తారు. ఉపాధి కల్పన, ఉద్యోగ అవకాశాలు, ఈ రకంగా పరిశ్రమలు వస్తూ ఉంటే వాటంతటా అవే సెల్ఫ్ ఫైనాన్సింగ్గా అభివృద్ధి చెందుతూ ఉంటాయి. అక్కడ ప్రత్యేకంగా మళ్ళీ ఏదో పెట్టుబడి తీసుకొచ్చి అంటే దాని మీద ఏదైనా కూడా ఇన్వెస్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. భూమి ఉంది, కావాల్సినంత భూమి ఉంది, వచ్చే వాళ్ళకి భూములు ఇస్తాము. అవి ఇవ్వడంతో పాటుగా మనకు కావాల్సినటువంటి మౌలిక వసతులు కల్పించాలి. అంటే ముఖ్యంగా చూస్తే రోడ్లు వేయడం, నీళ్లు ఇవ్వడం, విద్యుత్ను అందించడం, ఈ రకంగా మౌలిక సదుపాయాలు కల్పిస్తే చాలు రాజధాని ప్రాంతం దానంతటా అదే డెవలప్ అవుతూ వెళ్తుంది. ఈ రకంగా ఏదైతే ఒక దీర్ఘ ఆలోచన చేసి ఆనాటి ప్రభుత్వాధినేతగా chandrababu naidu గారు అక్కడ ఎమ్మెల్యే క్వార్టర్స్ కావచ్చు, మినిస్టర్ క్వార్టర్స్ కావచ్చు, అసెంబ్లీ భవనం కావచ్చు, అలాగే సెక్రటేరియట్ కావచ్చు, కార్యాలయాలు, అధికారుల కార్యాలయాలు కావచ్చు, వీటన్నిటికీ కూడా నిర్మాణాలు చేపట్టి amaravati అంటే ఒక మంచి ప్రాంతంగా అక్కడ దాన్ని తీర్చిదిద్దుదామని చెప్పి ఆ పనులు ప్రారంభిస్తే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా రాజధానిని నాశనం చేసుకుంటూ వచ్చాడు. ముఖ్యంగా చూస్తే అధికారంలోకి వస్తూనే మొట్టమొదటి గొడ్డలి వేటు వేసింది amaravati మీద. amaravati ని నాశనం చేయడమే లక్ష్యంగా పెట్టుకుని ఆ కంకణం కట్టుకుని తన పరిపాలనని కొనసాగిస్తూ వచ్చాడు. కానీ ఎన్నికలకి ముందు ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఏం చెప్పాడు? నేను ఇదిగో రాజధాని ప్రాంతంలోనే ఇల్లు కట్టుకుంటున్నాను, నేను ఇక్కడే నివాసం ఉంటాను అని చెప్పి తాను చెప్పడమే కాకుండా తమ పార్టీ నాయకులందరితోటి కూడా ఇదే ప్రచారం చేయించుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు ముక్కలాటతోటి ప్రజలందరినీ కూడా నయవంచన చేయడం మొదలుపెట్టాడు. అందులో భాగంగా ఎంతోమంది ఆ భూములు ఇచ్చినటువంటి రైతులు, వాళ్ళు ఎవరి కోసం ఇచ్చారు? ఎవరైనా కూడా వాళ్ళ స్వార్థం కోసం ఇచ్చారా? లేదే. వాళ్ళందరూ కూడా ఐదు కోట్ల ఆంధ్రులకి ఒక మంచి రాజధాని ఉండాలి అనేటువంటి ఆలోచనతోటి భూములు ఇచ్చారు. అలాంటి రైతులకి నయవంచన చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆ రైతుల కన్నీటికి కారణమయ్యాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున ముప్పై మూడు వేల ఎకరాలు సేకరించి అక్కడ అన్ని నిర్మాణాలు ప్రారంభించి రాజధాని ప్రాంతాన్ని అభివృద్ధి పదంలోకి పెడితే జగన్మోహన్ రెడ్డి వచ్చాక మూడు రాజధానులు అంటూ amaravati ని చంపేసేటువంటి ఒక కంకణం కట్టుకుని నాశనం దిశగా తన పరిపాలన కొనసాగించుకుంటూ వచ్చాడు. ఇందులో భాగంగా వారి త్యాగాలన్నీ కూడా నీరుగారిపోతున్నటువంటి పరిస్థితి. ఎన్నో త్యాగాలు చేసి ఆ రైతులు ఆ భూములు ఇచ్చారు. మేము ఇచ్చినటువంటి భూములు రాష్ట్రం కోసం ఇచ్చాం కదా, ఈ విధంగా మమ్మల్ని నమ్మబడులకి ఓట్లు వేయించుకుని అధికారంలోకి వచ్చి ఈ రోజున ఈ విధంగా ఏదైతే మోసం చేయడం ఏమిటి అని చెప్పేసి ఆ రైతులు రోడ్లు ఎక్కితే కులాల మధ్యన కుంపట్లు పెట్టే విధంగా, ప్రాంతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మూడు రాజధానులు అంటూ మూడు ముక్కలు ఆటలాడుతూ amaravati రైతుల్ని వేధించడమే పనిగా పెట్టుకుని ఉద్యమం చేయడానికని చెప్పి రైతులు రోడ్డెక్కితే, రైతులు అన్నం పండించేటువంటి రైతులు ఏ రోజు కూడా వాళ్ళు ఎలాంటి హింసకి కూడా ప్రేరేపించేటువంటి వాళ్ళు కాదు. అలాంటి రైతులు రోడ్లెక్కితే ఆ రైతులని పూర్తిగా ముళ్ళ కంచెలతోటి లాకేసి, మహిళా రైతుల్ని బట్టలు చింపేసి, వాళ్ళని బూటు కాళ్లతోటి పోలీసుల చేత తన్నించి ఏ విధంగా చిత్రహింసలు పెట్టి నరకయాతన చూపించాడో జగన్మోహన్ రెడ్డి, అవన్నీ కూడా ఈ rajadhani files చిత్రంలో కళ్ళకు కట్టినట్టుగా చూపించడం జరిగింది. అయితే ఈ విధంగా ఈ రాజధాని ప్రాంతాన్ని నాశనం చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రానికి కానీ, ఐదు కోట్ల ఆంధ్రులకు కానీ, అలాగే అక్కడ భూములు ఇచ్చినటువంటి రైతులకు కానీ, ఏదైతే తన చేతుల్లో అధికారం ఉందన్నటువంటి అధికార మదంతో ఏదైతే ఒక వ్యక్తి తాలూకు అహానికి ఒక రాష్ట్ర రాజధాని ఎలాగ నాశనం అయిపోయింది అనేటువంటి అంశాలన్నింటినీ కూడా కళ్లకు కట్టినట్టుగా చూపించడానికి తీసినటువంటి చిత్రమే ఈ rajadhani files. అయితే ఈ చిత్రం పైన జగన్మోహన్ రెడ్డి కచ్చగట్టాడు. కచ్చగట్టి ఏం చేశాడు? తన పార్టీ నాయకుల చేత ఏదైతే లేళ్ల అప్పిరెడ్డి అనేటువంటి ఒక ఎమ్మెల్సీ అతని చేత కోర్టులో ఒక కేసు వేయించాడు. కారణం ఏమిటి? కేసులు వేయించి ఈ చిత్రం విడుదల కాకుండా అడ్డుకోవాలి. అడ్డుకోవడానికి జగన్మోహన్ రెడ్డికి ఏమిటి కారణం, దేనికి చిత్రం పైన ఇంత కచ్చగట్టాడు అంటే, మనం చూసాం కదా నిన్నగా మొన్న ఏదైతే యాత్ర టూ అనేటువంటి ఒక సినిమా, వ్యూహం అనేటువంటి ఒక సినిమా, ఈ సినిమాల ద్వారా ఓట్లు దండుకుందామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక కుట్ర చేశాడు. ఎవరైనా కూడా ఒకసారి ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి, ఐదేళ్ల పాటు పరిపాలన చేసినటువంటి వ్యక్తి దేన్ని నమ్ముకోవాలి? తాను చేసినటువంటి పరిపాలన, తాను చేసినటువంటి అభివృద్ధి, తాను అందించినటువంటి సంక్షేమం, ఆ సంక్షేమం ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడింది, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపడే విధంగా ఎలాగ ఆ సంక్షేమం వాళ్ళకి ఉపకరించింది, దాంతో ప్రజలు ఏ మేరకు సంతృప్తికరంగా ఉన్నారు, ఏ మేరకు ఆనందంగా ఉన్నారు, ఇది ప్రజల జీవితాలకి ఎంత ఉపయోగపడుతోంది అనేటువంటి అంశాలు బేరీజ్ చేసుకుని అవి మనకి ఓట్లు తెస్తాయి కదా అనేటువంటిది ఒక నాయకుడు చేయాల్సినటువంటి ఆలోచన. కానీ జగన్మోహన్ రెడ్డి దిగజారిపోయినటువంటి బ్రతుకు, ఎంత దిగజారిపోయాడంటే సినిమాలు తీయించుకుని యాత్ర టూ అని, వ్యూహం అని సినిమాలు తీయించుకుని, అది కూడా ఎప్పటివో యథార్థ సంఘటనలు కూడా కావవి, అందులో కూడా అన్ని కల్పితాలే ఉంటాయి, వాస్తవాలు ఏమీ ఉండవు. ఈ రోజున rajadhani files చూస్తే వాస్తవాలు ఏమిటి అనేది ఒక్కొక్కటి కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. అదే యాత్ర టూ చూసినా వ్యూహం చూసినా ఏముంటుంది? అన్ని కల్పితాలే ఉంటాయి. ఈ సినిమాలు తీసినప్పుడు వాస్తవాలు ఉంటే గనక ఆ రోజున ఏదైతే ఈ సినిమాల్లో చూపిస్తున్నట్లుగా రాజశేఖర రెడ్డి చనిపోతే ఆ శవాన్ని పక్కన పెట్టుకుని ముఖ్యమంత్రి కుర్చీ కోసం సంతకాలు సేకరణ చేయించాడే జగన్మోహన్ రెడ్డి, ఆ అంశాలు ఈ సినిమాలో ఉండాలి కదా. ఎక్కడైనా ఉంటాయా? ఎక్కడా ఉండవు. అలాగే తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్లు దొబ్బేశాడు కదా, అవి ఉంటాయా? ఉండవు. మరి అవన్నీ కూడా అడ్డంగా సిబిఐ ఈడీ ఎంక్వైరీలో దొరికిపోయి నలభై మూడు వేల కోట్ల రూపాయలు ఈడీ అటాచ్మెంట్ చేసింది కదా, మరి ఆ దోపిడీని కూడా చూపించాలి కదా, అవి ఈ సినిమాల్లో ఉండవు. అంటే వాస్తవాలు ఏమీ ఉండవు. మళ్ళీ ఆ రోజున సిబిఐ అధికారులు కాలర్ పట్టుకుని ఈడ్చుకెళ్ళి చెంచల్ కూడా జైల్లో పడేస్తే చిప్పకూడు తిన్నాడు కదా పదహారు నెలలు. ఆ పదహారు నెలలు చిప్పకూడు తినేది అరెస్ట్ అయింది మాత్రం ఏదో గొప్ప సంఘటన. అది కూడా ఈయనను అన్యాయంగా అరెస్ట్ చేశారు. అన్యాయంగా ఎవరు ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఈయనంటే చేయిస్తున్నాడు, ఇప్పుడు అధికారం చేతిలో ఉందని చెప్పేసి ప్రతిపక్షాలని, ప్రజల్ని, మా ఆయనకి వ్యతిరేకంగా మాట్లాడే ప్రతి ఒక్కళ్ళని కూడా ఆఖరికి సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే కూడా భయపడిపోతున్నటువంటి ఒక పిరికి సన్నాసిలాగా జగన్మోహన్ రెడ్డి ఏకంగా సిఐడి పోలీసుల్ని పంపించి అరెస్టులు చేయిస్తూ ఉన్నాడు. ఇలాంటి వ్యక్తి ఇగో సినిమాలు తీయించి తనకి తాను ప్రమోషన్లు చేయించుకుంటా ఉన్నాడు. అదే సమయంలో ఆ చిప్పకూడు తింటున్నప్పుడు ఆయన పార్టీ కోసం కష్టపడ్డ చెల్లిని ఏ విధంగా రోడ్ల మీద తిప్పాడు, ఏ విధంగా పదేళ్ల పాటు తాను అధికారంలోకి వచ్చే వరకు ఆ చెల్లిని తల్లిని వాడుకున్నాడు, మరి అధికారంలోకి రావడానికి ముందు బాబాయ్ గొడ్డలి పోటు ఎవరేశారు, ఇవన్నీ కూడా సినిమాలో చూపించాలి కదా. ఎక్కడైనా చూపించారా అంటే కనీసం ఆ చెల్లి లేదు, ఆ తల్లి లేదు సినిమాల్లో. ఈయన అధికారంలోకి రావడానికి మాత్రం తల్లి చెల్లి కావాల్సి వచ్చారు. మరి ఈ రోజున అధికారంలోకి వచ్చిన తర్వాత తల్లిని చెల్లిని కూడా పక్క రాష్ట్రాలకు తరిమేశాడు. వాస్తవాలు ఏమీ చూపించకుండా కట్టుకథలు చూపించి ప్రజలను మభ్యపెట్టి మళ్ళీ ఈ సినిమాలు చూడడానికి ఏకంగా ప్రభుత్వం ద్వారా, అంటే అధికారంలో ఉన్నాం కదా అని చెప్పి సర్క్యులర్ విడుదల చేస్తారు. ఏమని? ఒక్కొక్క వాలంటీరు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుకుంటున్న పది మందిని తీసుకెళ్ళి సినిమాలు చూపించాలట. ఆ సినిమాలు చూపించడానికి ఆ పది మందిని తీసుకెళ్ళడానికి టికెట్లు జిల్లా కలెక్టర్లు థియేటర్ యాజమాన్యానికి ఆదేశాలు జారీ చేయాలి. ఏమని? ఒక్కొక్క వాలంటీర్కి పది టికెట్లు ఉచితంగా ఇవ్వండి, ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారి మీద రూపొందించినటువంటి చిత్రం కదా, అది చూసి తీరాలి అని చెప్పి. అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయం నుంచి హుకుం జారీ చేస్తారు. అదే సమయంలో ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ కుటుంబాలతో ఈ సినిమా చూడడానికి వెళ్తే కనుక హాఫ్ డే లీవ్ శాంక్షన్. ఇవేమన్నా ఒక ఇది స్వతంత్ర సమరయోధులకు సంబంధించో లేదంటే దేశానికి రాష్ట్రానికి ఎన్నో మేలు చేసినటువంటి వ్యక్తుల గురించి తీసిన సినిమాలా? తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్లు దోచేసినటువంటి ఒక దగుల్బాజీ గాడి గురించి తీసిన సినిమాలు చూడడానికి వాటికి ఇన్ని పర్మిషన్లు ఇస్తారట. అదే రాష్ట్రానికి అన్యాయం చేశాడు జగన్మోహన్ రెడ్డి, ఇంత అన్యాయం amaravati ప్రాంతానికి రాష్ట్ర రాజధానికి జరిగింది అని చెప్పి ఒక సినిమాని తీస్తే మాత్రం దాన్ని అడ్డుకోవడానికి ఈ రోజున కేసులు వేయిస్తారు. అయితే ఈ సినిమాల విషయంలో nara lokesh గారు ఆ రోజున ఒక కేసు వేసి ఆ సినిమాలు విడుదల కాకుండా ఆయన పోరాటం చేశారు. ఎందుకంటే ఇవన్నీ కల్పితాలు, ఇవన్నీ కూడా కల్పితాలు, రాజకీయంగా రాజకీయ దురుద్దేశంతో తీసినటువంటి సినిమాలు ఇవి. కానీ ఇది రాజకీయం కోసం కాదు, రాష్ట్రం కోసం, రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయం మీద తీసినటువంటి సినిమా. అందుకని చెప్పి ఈ సినిమా గురించి కుట్రలు పన్ని ఈ సినిమా విడుదలైతే గనక వాస్తవాలన్నీ బయటకు వస్తాయి. బయ వాస్తవాలు బయటకు వస్తే రేపు ఎన్నికలు రాబోతా ఉన్నాయి కదా, ప్రజలందరూ rajadhani files చూసి రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి ఎలాగా అన్యాయం చేశాడు అనేటువంటిది వాళ్ళకి గనక తెలిసిపోతే రేపు ఎన్నికల్లో ఓట్లు అడుక్కోవడానికి వెళ్తే కాండ్రించి ప్రజలు మొహాన్ని ఉమ్మేస్తారని చెప్పి ఈ సినిమా విడుదల కాకుండా అడ్డుకునే కుట్రలు చేశాడు. దాంట్లో భాగంగా హైకోర్టులో కేసు వేయిస్తే ఈ రోజున హైకోర్టులో కూడా జగన్మోహన్ రెడ్డికి చంపపెట్టు లాంటి సమాధానమే వచ్చింది తీర్పు చూస్తే. ఎందుకంటే సినిమాల వల్ల ఏం జరిగేది ఉంది, ఆ సినిమాలో ఎక్కడ తప్పు లేదు, ఆ సినిమా విడుదల చేసుకోవచ్చు అంటూ గౌరవ న్యాయస్థానం కూడా ఈ రోజున విడుదలకి అన్ని అడ్డంకుల్ని కూడా తొలగించేసింది. ముఖ్యంగా చూస్తే నిన్న ఈ కేసు వేసినప్పటి నుంచి కూడా స్టే ఇవ్వాలి అది ఇది అంటూ పెద్ద హంగామా చేశారు. ఇంకా కోర్టు తీర్పు పూర్తి స్థాయిలో బయటకి రాకముందే అక్కడ కోర్టులో కేసు మీద విచారణ జరుగుతుందో లేదో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పోలీసులను అడ్డం పెట్టుకుని అధికారం మొత్తాన్ని ఉపయోగించి థియేటర్లలో సినిమా చూస్తున్నటువంటి ప్రేక్షకులందరినీ కూడా థియేటర్లోంచి బయటకు పంపించేశారు. అరే డబ్బులు పెట్టి టికెట్లు కొనుక్కుని సినిమా చూస్తూ ఉంటే వాళ్ళని పోలీసులు వచ్చి ఆ సినిమా అర్ధాంతరంగా ఆపించేసి ప్రేక్షకులనేమో బయటకు పంపించేశారు. మరి టికెట్ డబ్బులన్నీ కూడా ఎవడిస్తాడు? జగన్మోహన్ రెడ్డి జేబులోంచి తెచ్చిస్తాడా? ఎవరు కడతారు ఇప్పుడు? వాళ్ళు ఆ సినిమాకి టికెట్లు కొనుక్కున్నారు కదా, వాళ్ళ హక్కులు కాలు రాసేటువంటి హక్కు ఎవరికి ఉంది? వాళ్ళకి ప్రాథమిక హక్కులు సినిమా చూడడం ఎవరికి వాళ్ళకు ఉండేటువంటి స్వేచ్ఛ, ఆ స్వేచ్ఛని మీరెవరు లాక్కోవడానికి? ఆ సినిమా చూడకూడదని చెప్పి థియేటర్లలో కూర్చున్నటువంటి వ్యక్తుల్ని పోలీసులు వెళ్ళి బయటకు పంపించేశారు, తరిమేశారు, వెళ్ళిపోండి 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 అని. సినిమా ఆల్రెడీ సినిమా రీల్ పడిపోయింది, ఆల్రెడీ అక్కడ బొమ్మ కనిపిస్తూ ఉంటే ఆ రీల్ అడ్డంగా ఆపిచ్చేస్తారు. ఇన్ని దుర్మార్గాలు దానికోసం అని చెప్పి తమకున్న అధికారాన్ని దుర్వినియోగం చేయడం, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కేవలం వాస్తవాలు బయటకు రాకుండా చేసినటువంటి కుట్రలు. మరి వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి పాపాన్ని చేయలేదా? ద్రోహం చేయలేదా? ఆయన చేసినటువంటి రాజధానిని ఏ విధంగా అయితే నాశనం చేశాడో అదొక పాపం కాబట్టి ఆ పాపం ఈ రోజున శాపంగా మారింది. ఏం శాపం అది? జగన్మోహన్ రెడ్డికి పైల్స్ అనేటువంటి ఒక వ్యాధిని తెచ్చిపెట్టేలాగా ఈ rajadhani files అయితే పరిణమించింది. అయితే పైల్స్ వ్యాధికైనా కూడా మామూలుగా ఎక్కడో దగ్గర ట్రీట్మెంట్ ఉంది, లేజర్ ట్రీట్మెంట్ అని, ఆ ట్రీట్మెంట్ ఈ ట్రీట్మెంట్ అని వచ్చినాయి. కానీ జగన్మోహన్ రెడ్డికి వచ్చినటువంటి పైల్స్కి మాత్రం ట్రీట్మెంట్ కూడా లేదు అనేటువంటి అభిప్రాయాలు కూడా ఈ రోజున రాష్ట్ర ప్రజల నుంచి, రాజకీయ విశ్లేషకుల నుంచి కూడా వ్యక్తమవుతా ఉంది. ఓవరాల్గా మాత్రం rajadhani files అనేటువంటి చిత్రం జగన్మోహన్ రెడ్డికి పైల్స్ తెప్పించింది అనేటువంటి ఒక చర్చ ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.